ధ్యాన కోరికతో సహా అన్ని కోరికలకు మూలం పుట్టుకతో ఏతో కలిసి వచ్చే బి అంటే మూడు బాధ్యతలైన శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి మరియు అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు. అవి ఎందుకు శత్రువులు అంటే ఈ మూడు పనుల కోసం పరిశుద్ధమైన ఆత్మను అంటే ఏను ప్రపంచ అనుభవాల కోసం అవి ప్రేరేపిస్తాయి. అందుకు ప్రపంచ అనుభవాలతో సృష్టించబడిన సిను కూడా కలుపుకుంటాయి. ఏబీసీ కలిసి డిలోని కోరికల ద్వారా ప్రపంచంలో ప్రయత్నం చేసినప్పుడు కొన్నిసార్లు అయినా ఓటమి ఎదురై తీవ్రమైన విషాదాలు కలుగుతాయి. అంటే సుఖదుఖాలకు కారణం బినే. ఈ ఆరు గుణాల తీవ్రత పుట్టినప్పుడు ఒక్కో మనిషికి ఒక్కో రకంగా ఉండవచ్చు. ఇవి ఎంత తక్కువ తీవ్రతతో ఉన్నా, అంటే సాత్విక గుణం ఉన్నా, చేస్తున్న పనులతో ఎంతో కొంత విషాదాన్ని తేవచ్చు. ఈ అన్ని గుణాల తీవ్రత శూన్యం కావడమే సుఖము దుఃఖము లేని స్థిత ప్రజ్ఞకు కారణమవుతుంది. అదే ద్వితీయ మనసును వదిలిన స్థితి. ఈ గుణాల తీవ్రత అత్యధికంగా ఉంటే అదే రాక్షసత్వం, అత్యల్పంగా ఉంటే అదే దైవత్వం. పూర్తిగా శూన్యమవుతే ఆ మనిషి దేవుడవుతాడు. ఆ సమయంలో ఆత్మ రెండు మనసుల నుంచి విడిపోయి ఒక శక్తి స్వరూపంగా ఉండిపోతుంది. ధ్యాన కోరిక ఒక్కటే ప్రపంచ బంధాన్ని తుంచుతూ రాక్షస గుణాల తీవ్రతను తగ్గిస్తూ దేవతా గుణాలుగా మారుస్తుంది. తర్వాత మనిషిని దేవుడిని చేస్తుంది అంటుంది భగవద్గీత. అంటే ధ్యానంతో శూద్ర దశలో ఉన్న వ్యక్తి వైశ్య దశ, క్షత్రియ దశ దాటి బ్రాహ్మణత్వం కూడా దాటి బ్రహ్మ అవుతాడు. అదే సమాధి స్థితి. ధ్యాన కోరిక కాకుండా ఉన్న మిగతా కోరికలన్నీ ఆరు గుణాల తీవ్రతను, ప్రాపంచిక బంధాలని పెంచుతాయి, రాక్షస లక్షణాల తీవ్రతను పెంచుతాయి. ధ్యానంతో సాత్విక గుణం తెచ్చుకున్నవాడి లేదా బ్రాహ్మణత్వం తెచ్చుకున్నవాడి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, ఒకటి, భయం లేకపోవడం, శుద్ధత్వం, దృఢమైన ధ్యాన కోరిక, వైరాగ్యం, దానగుణం ఉండడం, తపస్సు చేయడం అంటే కోరికలను, మాటలను, చేతలను అణచుకోవడం, అహింస అంటే తన ఆత్మను ద్వితీయ మనసు నుంచి విడిపించుకునే ప్రయత్నం చేయడం అంటే ధ్యానం చేయడం. అహింస అంటే ఇతరులను అంటే ఇతర ఆత్మలను బాధ పెట్టకపోవడమే కాదు, తన సొంత ఆత్మను కూడా ఇతరుల మాటల వల్ల, పనుల వల్ల బాధ పెట్టకుండా ఉండడం. తర్వాత స్వాధ్యాయం అంటే తన గురించి తాను తెలుసుకోవడం. తర్వాత క్రోధం లేకపోవడం, దయ మరియు లాభ నష్టాలను దయ కలిగి ఉండడం మరియు లాభ నష్టాలను పట్టించుకోకపోవడం. ఈ లక్షణాలకు వ్యతిరేకంగా ఉన్నవి అన్నీ రాక్షస గుణాలు. అవి ప్రాపంచిక బంధాన్ని మరియు ఆరు గుణాల తీవ్రతను మరింత పెంచుతాయి.
సూర్యకిరణ శక్తి మరియు దానివల్ల సోలార్ ప్యానెల్ ద్వారా ఉత్పత్తి అయిన విద్యుత్ శక్తి లక్షణాలతో చూస్తే భిన్నంగా ఉంటాయి. ఆ భిన్నత్వానికి కారణం సోలార్ ప్యానెల్ అనే పదార్థం. అలాగే తల్లిదండ్రుల ప్రాణశక్తి మరియు వారి వల్ల జన్మించిన సంతానం యొక్క ప్రాణశక్తి ఒకటే, కానీ అవి అతుక్కొని ఉన్న ప్రాథమిక మనసు అనే పదార్థం వల్ల తల్లి ప్రవర్తన వేరు, తండ్రి ప్రవర్తన వేరు మరియు పిల్లల ప్రవర్తన వేరుగా ఉంటుంది. సూర్యకిరణ శక్తి విద్యుత్ శక్తిగా మారడం అనేది సూర్యకిరణ శక్తికి మనసు లేని పునర్జన్మ. అందులో శక్తుల లక్షణాల భిన్నత్వమునకు కారణం పదార్థం అంటే సోలార్ ప్యానెలే కారణం. అదేవిధంగా మనసు ఉన్న పునర్జన్మలో ప్రాణశక్తి భిన్నత్వ లక్షణాలకు కారణం అది అతుక్కున్న ప్రాథమిక మనసులు. తల్లిదండ్రుల ప్రాణశక్తి ఒకే రకంగా ఉన్నప్పటికీ వారిద్దరి ప్రాథమిక మనసులు ఒకే రకంగా ఉండవు. అదేవిధంగా వారి సంతానం యొక్క ప్రాథమిక మనసు కూడా భిన్నంగా ఉంటుంది. భిన్నంగా ఉండే ఆ తల్లిదండ్రుల ప్రాథమిక మనసులను ఇంగ్లీష్ అక్షరం ఒకటి ఏ మరియు బి అనుకుందాం. తల్లిదండ్రుల రెండు ప్రాథమిక మనసులు కలిసిపోయి కొత్త ప్రాథమిక మనసుగా శిశువుకు చేరుతుంది. దానిని సి అనుకుందాం. తల్లి మరియు తండ్రి మరియు శిశువుల ప్రాణశక్తిని ఈ అంటే అన్నీ ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఈ అనుకుంటే, తల్లి ప్రాణశక్తి తన ప్రాథమిక మనసుతో కలిసి ఈఏ అవుతుంది. అలాగే తండ్రిది ఈబి అవుతుంది మరియు శిశువుది ఈసీ అవుతుంది కదా. అందువల్ల అవి వేర్వేరు లక్షణాలు ప్రదర్శిస్తాయి. కాబట్టి ప్రాణశక్తిని విడిగా తీసుకోవద్దు, అది ప్రాథమిక మనసుతో కలిసే ఉన్నట్లుగా తీసుకోవాలి. ప్రాణశక్తి మరియు ప్రాథమిక మనసు కలిసే శరీరాన్ని ధరిస్తాయి, అంటే పునర్జన్మను పొందుతాయి. మనసు ఉన్న పునర్జన్మలో ప్రాణశక్తికి దిశానిర్దేశం చేసేది ఈ ప్రాథమిక మనసే. అందరి ప్రాణశక్తి ఒకటే అయినప్పటికీ భిన్నంగా ఉండే ప్రాథమిక మనసులకు అది అతుక్కొని ఉండడం వల్ల వారందరి లక్షణాలు వేర్వేరుగా ఉంటాయి. కృష్ణుడికి నాకు ఉన్న తేడా అదే. కృష్ణుడి ఆత్మ రెండు మనసుల నుంచి విడిపోయి ఉంటే నేను మాత్రం ఇంకా రెండు మనసులకు అంటుకునే ఉన్నాను. తల్లిది, తండ్రిది మరియు శిశువు యొక్క ప్రాథమిక మనసుతో కలుషితమైన ప్రాణశక్తులు వేర్వేరు లక్షణాలతో అంటే గుణాలతో ఉంటాయి. కానీ కలుషితం కాని ప్రాణశక్తి అందరిది ఒకే రకంగా ఉంటుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.